praja pilupu news కి స్వాగతం. వినూత్న చిత్రంతో ఆర్సీబీ క్రికెట్ టీం కు శుభాకాంక్షలు తెలియజేసిన అభిమాని. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణానికి చెందిన గుండు శివకుమార్ నిన్న ఐపియల్ ట్రోఫీ గెలుచుకున్న ఆర్సీబీ టీం కు వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గుండు శివకుమార్ రావి ఆకుపై విరాట్ కోహ్లీ చిత్రం, ఆర్సీబీ లోగోతో పాటు టాటా ఐపీఎల్ గుర్తులతో కళాత్మకంగా రూపొందించిన చిత్రాన్ని ప్రదర్శిస్తూ జట్టుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ విజయం ఆర్సీబీ అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుందని ఆయన భావిస్తున్నారు.
చేస్తున్నారు. అందులో భాగంగా నేను రావి ఆకుపైన వినూత్నంగా అశ్వత్థ పత్రం పైన ఆర్సీబీ లోగో మరియు విరాట్ కోహ్లీ చిత్రం మరియు ఐపీఎల్, టాటా ఐపీఎల్ ఇది వినూత్నంగా రావి ఆకుపై వేసి మన ఆర్సీబీ అభిమానులందరికీ కూడా, ఆర్సీబీ క్రికెట్ టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది చరిత్రలో మర్చిపోలేని రోజు. ప్రతి సంవత్సరం ఒక్కో రీతిలో ఒక్కో ర- రకంగా ఆడుతూ వస్తున్నారు. అలా పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ కల నెరవేరింది. ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదంతో శివ, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణ ఖేడ్.